నమస్తే, welcome to Today Telangana News. వైద్యులు, వైద్య విద్యార్థులు ధరించే తెల్లకోటు రోగుల సంరక్షణ పట్ల నిబద్ధతను సూచిస్తుందని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. భూపాలపల్లిలోని ప్రభుత్వ వైద్య కళాశాలలో జరిగిన వైద్య విద్యార్థులకు యాప్రాన్ వేడుక జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైద్య విద్యార్థులను ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ, వైద్య రంగంలో నూతన ఆవిష్కరణలకు వైద్య విద్యార్థులు శ్రీకారం చుట్టాలని సూచించారు. వైద్యులు ధరించే తెల్లకోటు సేవాగుణం, నిబద్ధతకు ప్రతీక అని అన్నారు. తెల్లటి కోటు కృషి, అంకితభావం, అభిరుచిని సూచిస్తుందన్నారు. వైద్య వృత్తి నైపుణ్యం, నైతికత, రోగుల సంరక్షణ పట్ల నిబద్ధతకు నిదర్శనమన్నారు. తెల్లటి కోటు చూడ్డానికి సింప్లిసిటీగా ఉన్నా అది కలిగి ఉన్న జ్ఞానం వెలకట్టలేనిదన్నారు. ఈ రోజు ఇక్కడ జరుపుకుంటున్న తెల్లకోటు వేడుక వైద్య విద్యార్థుల జీవితాల్లో మర్చిపోలేని రోజు అన్నారు. తెల్లకోటు వేడుకలు జరుపుకోవడం వైద్య కళాశాలల్లోనే కాకుండా ఆరోగ్య సంబంధ రంగాల్లో ఆనవాయితీగా మారిందన్నారు. వైద్య విద్యార్థులు జీవితంలో గొప్ప డాక్టర్లుగా రాణించాలని ఎమ్మెల్యే ఈ సందర్భంగా ఆకాంక్షించారు.
తెల్ల కోటు ధరించిన వారందరికీ కంగ్రాచులేషన్ తెలియజేస్తూ, మీరు ఈ భూపాలపల్లి మెడికల్ కాలేజీలో మంచి పీజీ వరకు చదువుకొని గొప్ప డాక్టర్లుగా పేరు తెచ్చుకునే విధంగా మీ యొక్క వర్క్ ఉండాలని తెలియజేస్తూ, ఈరోజు రాజస్థాన్, గుజరాత్, అదేవిధంగా బీహార్, మొత్తం భారతదేశ వ్యాప్తంగా భూపాలపల్లి మెడికల్ కాలేజీలో చదువుకోవడానికి మీరు విచ్చారు. ఈ భూపాలపల్లి ఎమ్మెల్యేగా ఇక్కడ చదువుకునే మరి మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులు. మీకేం ఇబ్బంది వచ్చినా మా ఇబ్బందిగా భావించి, మీకేం ఇబ్బంది వచ్చినా మా ఇబ్బందిగా భావించి ఏ లోటు రాకుండా చూసుకునేటువంటి బాధ్యత మీ కుటుంబ పెద్దగా మాది ఉంటుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం పోయినటువంటి విద్యార్థులకు హాస్టల్ ఫెసిలిటీ లేదని నా దగ్గర రాగానే తెల్లారి కలెక్టర్ని తీసుకొని మీ దగ్గరికి వచ్చా. వచ్చి వెంటనే సింగరేణి వాళ్ళతో మాట్లాడి మీకు అకామిడేషన్ కూడా ఏర్పాటు చేసి, అదేవిధంగా ఈ మెడికల్ కాలేజ్ కట్టే బిల్డింగ్ ఓనర్ కూడా, కాంట్రాక్టర్ కూడా బిల్లులు వస్తలేవంటే ముఖ్యమంత్రి దగ్గరికి, చీఫ్ మినిస్టర్ దగ్గరికి పోయి ఆయన పెండింగ్ బిల్స్ కూడా దాదాపు సుమారు 2 కోట్లు ఇప్పించాం. ఇంకా 4 కోట్ల 90 లక్షలు కూడా ఇప్పించి.